హలో ఎవ్రీవన్, ఈ సంవత్సరం thatimunjalu తిన్నారా మీరు? నేనైతే ఇప్పుడే తింటున్నానండి. చూడండి, thatimunjalu చాలా స్పెషల్ కదా. సమ్మర్ సీజన్లో చాలా ఒంటికి చలవండి. పైన ఉన్న తొక్కంతా తీసేస్తే చాలా తీగా ఉంటాయి. ఆ తొక్కుతో పాటు తింటే వగరు వగరుగా ఉంటాయండి. చూస్తున్నాను నేను, టేస్ట్ చాలా బాగున్నాయి. మళ్ళీ మళ్ళీ తినాలనిపించే విధంగా ఉన్నాయండి. మరి ఈ ఇయర్ మీరు టేస్ట్ చేస్తారా? టేస్ట్ చేయకపోతే వెంటనే టేస్ట్ చేయండి, ఒంటికి చాలా చలువ. అయితే ఇక్కడ చూడండి, మండు టెండల్లో నేను మిల్క్ తీసుకొచ్చానండి. మిల్క్ అయితే పాడైపోయినాయి, అంటే విరిగిపోయినాయి, బాగానే ఉన్నాయి. నేను ఇంకా పొయ్యి మీద పెట్టేసి కొంచెం వెయిట్ చేస్తే ఇలా జున్ను అయిపోయింది. కొంచెం బెల్లం వేసుకొని తింటే ఉంది ఫ్రెండ్స్. అబ్బబ్బబ్బా ఏముందిలే, మళ్ళీ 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 తినాలనిపించే విధంగా ఉంది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. మీరు ట్రై చేయకపోతే వెంటనే వెళ్ళి ట్రై చేయండి. పాలు కొంచెం లెమన్ వేసి కూడా విరగొట్టచ్చు. అయితే ఇక్కడ చూసారా, ఇది ఆమ్లెట్ అంటున్నాడు మా బాబు. కాదండి, పెసర దోశ, కానీ అచ్చు ఆమ్లెట్లా ఉంది కదా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి.